ఛానల్లోకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై ఐదవ తేదీన వస్తున్నటువంటి ఆషాఢ అమావాస్యలోపు Simha rasi వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో అంటే ఆషాఢ అమావాస్యలోపు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే వారికి పొంచి ఉన్నటువంటి ఆ ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుండి బయటపడటానికి Simha rasi జాతకులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వారికి ఎటువంటి దేవతారాధన భవిష్యత్తులో మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఈ రాశి జ్యోతిష్య చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో ఒంటరిగా మిగిలిపోయే పరిస్థితి కూడా వీరికి వస్తుంది. దీనికి కారణం వీరి యొక్క మనస్తత్వమనే చెప్పుకోవాలి. అంటే వీరి యొక్క మనస్తత్వంలో ఉన్నటువంటి కొన్ని లోటుపాట్లు వీరు జీవితంలో ఒకానొక సందర్భంలో ఒంటరిగా మిగిలిపోవటానికి కారణంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క Simha rasi వారికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అంటే ఇవి కొన్ని సందర్భాల్లో వీరికి మేలు చేసినప్పటికీ మరికొన్ని సందర్భాల్లో వీరు ఒంటరిగా మిగిలిపోవటానికి కూడా కారణమవుతాయి. అంటే అందరిపైన అధికారాన్ని ప్రదర్శించడం లాంటి పనులు చేస్తూ ఉంటారు. ఈ విధంగా సన్నిహితులు, స్నేహితులు, బంధువులు, ఒక్కొక్కసారి కుటుంబ సభ్యులు కూడా వీరిని దూరం పెట్టే అవకాశాలు ఉంటాయి. వీరి లోపల ఉన్నటువంటి ఈ యొక్క అజమాయిషి, అధికార ధోరణి కారణంగా పలువురు వీరిని దూరం పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరితో స్నేహం చేయాలి అంటే ఎవరికీ ఇష్టం ఉండదు. ఎందుకంటే వారిదే రైట్ అన్నట్టుగా భావిస్తూ ఉంటారు. అదేవిధంగా చాలా సందర్భాల్లో పలువురితో వాగ్వాదానికి కూడా దిగుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి మనస్తత్వం కారణంగా ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఒంటరిగా మిగిలిపోవాల్సిన రోజులు కూడా వీరి జీవితంలో ఒకానొక సందర్భంలో వస్తూ ఉంటాయి. అలాగే ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికి వీరు ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే వీరికి నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి సమస్యను పరిష్కరించే నేర్పరితనం, చాకచక్యం, తెలివితేటలు కూడా ఈ Simha rasi వారికి అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. అటువంటి ఆలోచనలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అలాగే ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోయే మనస్తత్వాన్ని కూడా ఈ Simha rasi jaatakulu కలిగి ఉంటారు. కానీ ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై ఐదవ తేదీన అమావాస్య రాబోతుంది. ఈ యొక్క అమావాస్యలోపు గ్రహస్థితిలో మార్పులు అనేవి Simha rasi వారి యొక్క జీవితంలో కొంత ప్రతికూలతను సూచిస్తున్నాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా భారీ ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా Simha rasi వారికి పొంచి ఉన్నటువంటి భారీ ప్రమాదం యొక్క వివరాలు చూసినట్లయితే ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారస్తులైతే కనుక మీ యొక్క పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తి ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాల వల్ల కూడా మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కనిపిస్తుంది. అలాగే షూరిటీ సంతకాల వల్ల కూడా మీరు భారీ ప్రమాదంలో పడబోతున్నారు. ఈ అంశంలో కూడా ఈ యొక్క Simha rasi వ్యక్తులు జూలై ఐదవ తేదీన వస్తున్నటువంటి ఆషాఢ అమావాస్యలోపు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జీవితంలో చూస్తే కనుక ఈ సమయంలో ఆర్థిక నష్టం ఉంటుంది. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో అధిక జాగ్రత్తగా ఉండాలి. ఏ రంగంలో ఏ పెట్టుబడి పెడుతున్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలాగే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. తొందరపాటు నిర్ణయాల వల్ల మీకు ఆర్థిక నష్టం చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులు అధిక పెట్టుబడులకు కూడా దూరంగా ఉండటమే ఉత్తమం. అధిక పెట్టుబడుల జోలికి వెళ్లారంటే మాత్రం ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. కొంచెం కొంచెంగా మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఒకేసారి భారీ మొత్తంలో పెట్టుబడి పెడితే మాత్రం ఆర్థిక నష్టం చేకూరే అవకాశాలు ఈ Simha rasi జాతకుల యొక్క జీవితంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే మీరు ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే కనుక మీకు అనుభవం ఉన్న వ్యాపారం జోలికి వెళ్లటమే ఉత్తమం. లేకపోతే మాత్రం ఆర్థిక నష్టాన్ని చవిచూస్తారు. ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. మీరు సంతకం చేసే ముందు ఆ వ్యక్తి అంటే ఎదుటి వ్యక్తి ఎవరికైతే మీరు సంతకం చేస్తున్నారో ఆ వ్యక్తిపైన మీకు పూర్తి భరోసా ఉంటేనే ఎటువంటి గడ్డు పరిస్థితులు వచ్చినా కానీ వారు ఖచ్చితంగా ఆ యొక్క డబ్బులను క్లియర్ చేయగలుగుతారు అనే నమ్మకం మీకు ఉంటేనే ఈ యొక్క షూరిటీ సంతకాల జోలికి వెళ్లటం ఉత్తమం. లేకపోతే మాత్రం మీపైన ఆర్థిక భారం పడే అవకాశాలు కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క ఆర్థిక సమస్యలతో మీ కుటుంబ జీవితం కూడా ప్రతికూలంగా మారే పరిస్థితులు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కూడా తగాదాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో Simha rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే అమావాస్యలోపు మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన వివరాలు కనుక చూస్తే వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అధిక లాభాలు ఉండవు, అధిక నష్టాలు ఉండవు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం సమయం బాగా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లను మీరు ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి మీరు కొంత మానసిక ఒత్తిడికి లోనవుతారు. ఈ విధంగా మీ యొక్క ఆరోగ్యంపై కూడా ఇది ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది.
కాబట్టి యోగా, మెడిటేషన్ అనేది ఈ సమయంలో మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. స్ట్రెస్కి లోను కాకుండా మీ యొక్క పనిని తగ్గించుకునే ప్రయత్నాలు చేయండి. అంటే పనిని వదిలేయమని కాదు, పని తగ్గించుకోవటానికి సులువు మార్గాలను ఎంచుకోండి. అవసరమైతే మీ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు తీసుకోండి. ఎవరినైనా సహాయం అడగటానికి మొహమాట పడితే పనిభారం కారణంగా మీరు మానసికంగా, శారీరకంగా ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ సమయంలో చూస్తే కనుక కుటుంబ సభ్యుల మధ్య కొంత వాగ్వాదాలు జరిగే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ యొక్క Simha rasi వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు దూరంగా ఉండాలి. అనవసరంగా ఏ విషయం కూడా చర్చించకూడదు. కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే ఎదుటివారి యొక్క మనస్సు నొప్పించకుండా జాగ్రత్త పడండి. మీ యొక్క మాటల కారణంగానే గొడవ జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా Simha rasi వ్యక్తులు అమావాస్యలోపు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థిక పరంగా చూస్తే మాత్రం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. పై అధికారుల ప్రశంసలు ఖచ్చితంగా ఉద్యోగస్తులు పొందుకునే సూచన కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక నష్టం అనేది మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బందులకి గురిచేస్తుంది. కాబట్టి స్థిరాస్తి ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలు, షూరిటీ సంతకాలు, అధిక పెట్టుబడులు, అలాగే ఆన్లైన్ పెట్టుబడులు, ఇటువంటి అంశాల విషయంలో అంటే ఆర్థికపరమైన లావాదేవీలన్నింటి విషయంలో కూడా మీరు అతి జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అలాగే శివారాధన చేయండి, అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే Simha rasi వారు ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించాలి. ఈ విధంగా చేస్తే ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మెండుగా మీకు లభిస్తాయి. అలాగే ప్రతి ఆదివారం రోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. ఈ విధంగా చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే Simha rasi వ్యక్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదవ తేదీన వస్తున్నటువంటి ఆషాఢ అమావాస్యలోపు Simha rasi వారికి పొంచి ఉన్నటువంటి ఆ భారీ ప్రమాదం ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.